A7 news Andhra. త్వరలోనే హిందీతో సహా పలు భారతీయ భాషల్లో వైద్య విద్య అందుబాటులో వస్తుందని ప్రధాని నరేంద్ర మోదీ పేర్కొన్నారు. ఇప్పటికే దేశవ్యాప్తంగా 1,00,000 మెడికల్ సీట్లను జోడించామని, రాబోయే 5 ఏళ్లలో మరో 75,000 మెడికల్ సీట్లు అందుబాటులోకి తీసుకొస్తామని వైద్య విద్యార్థులకు ప్రధాని హామీ ఇచ్చారు. గతంలో 1.5 లక్షలకు పైగా ఉన్న ఆయుష్మాన్ ఆరోగ్యమందిరాలు బడుగు బలహీన వర్గాలకు మెరుగైన సేవలు అందిస్తున్నాయని తెలిపారు. దేశంలో దాదాపు 4 కోట్ల మంది ప్రజలు దీని ద్వారా ప్రయోజనం పొందుతున్నారన్నారు. బీహార్లోని దర్భంగా నిర్వహించిన సభలో ప్రధాని ప్రసంగించారు. దేశవ్యాప్తంగా ప్రజల అభివృద్ధికి ప్రభుత్వం కట్టుబడి ఉందన్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా దర్భంగాలో ఎయిమ్స్ ప్రధాన శంకుస్థాపన చేసి 12,100 కోట్ల విలువైన ప్రాజెక్టులలో ఆవిష్కరించారు. బీహార్లో నితీష్ కుమార్ ప్రభుత్వం అమలు చేస్తున్న పథకాలను ప్రధాని ఈ సందర్భంగా కొనియాడారు. అడవి రాజ్యంగా ఉన్న రాష్ట్రాన్ని ముఖ్యమంత్రి అభివృద్ధి దిశగా నడిపిస్తున్నారన్నారు. గత ప్రభుత్వంలో కేవలం తప్పుడు వాగ్దానాలు మాత్రమే చేశాయని, కానీ రాష్ట్రంలో నితీష్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన అనంతరం పరిస్థితి మెరుగుపడిందని పేర్కొన్నారు. ముందు రాష్ట్రం మరింత అభివృద్ధి చెందుతుందని ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ సమాచారాన్ని మీకు అందించిన వారు ఏలూరు జిల్లా బీజేపీ కార్యదర్శి మాగంటి వాసు మాస్టారు.